మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన త్వరగా రెండవ రాకడలో వస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రతి ఇరవై ఐదు వాక్యములకు ఒకసారి దేవుని యొక్క రాకడను తెలియజేస్తూ కనబడుతూ ఉంది. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వాక్యములోను, అలాగే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వాక్యములోను, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వాక్యములోను, రెండవ పేతురు గ్రంథము మూడవ అధ్యాయము పదో వాక్యములో ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడను మనకు సూచిస్తూ కనపడుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసును ఆయన రెండవ రాకడలో రాబోతున్నాడని. కనుక మనము సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రతిదానికి సిద్ధపాటు కావాలి. మనము ఏదైనా ప్రయాణం చేయాలి అంటే ముందుగానే మనము టికెట్స్ బుక్ చేసుకుంటాం. విమాన ప్రయాణం కానీ, బస్సు ప్రయాణం కానీ, రైలు ప్రయాణం కానీ, మరి ఏ ప్రయాణమైనా ముందుగానే మనము సిద్ధపడతాం. అలాగే దేవుని యొక్క రాకడకు మనము సిద్ధపడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన చాలా త్వరగా రాబోతూ ఉన్నాడు. ఈ రోజుల్లో మరి ఆయన రాకడకు సూచనలు కనబడుతూ ఉన్నాయి. వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడకు సూచనలు. కనుక ప్రభు త్వరగా వస్తున్నాడని మనము గుర్తెరిగి సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే మన ప్రభువు అక్కడ వాక్యములో ఇదిగో నేను దొంగవలే వస్తాను అంటే దొంగ ఏ సమయంలో వస్తాడో చెప్పి రాడు. కనుక మనము సిద్ధపడి మేలుకొని ఉండాలి. ప్రభు ఎప్పుడు వస్తే అప్పుడు నేను ప్రభువుని ఎదుర్కోవాలనే మనసు కలిగి మనం ఉండాలి. మరి యుద్ధంలో సైనికులు ఎలా ఉంటారు? శత్రువు ఎప్పుడు వచ్చినా సరే అతన్ని మీద యుద్ధం చేయటానికి మరి సైనికులు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనము కూడా ప్రభు రాకడకు మనము సిద్ధంగా ఉండాలని తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క రాకడ చాలా సమీపముగా ఉంది. ఆయన మరి కొన్ని సమయాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ప్రభు వచ్చేటప్పుడు ఇద్దరు వ్యక్తులు తిరగలి విసురుతూ ఉంటారు, ఇద్దరు పొలములో పనిచేస్తూ ఉంటారు, ఇద్దరు మంచం మీద ఉంటారు. ఇవి కాలాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు తిరగలి విసరటం అంటే ఉదయకాలము ఆహారము సిద్ధపరచుకునే సమయం. మరి ఉదయకాలము ప్రభు వస్తే అనగా తిరగలి విసిరేటప్పుడు వస్తే, ప్రభు వస్తే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు అని మనం చూసినట్లయితే సిద్ధపడిన వారు ఎత్తబడతారు, సిద్ధపాటు లేని వాళ్ళు విడవబడతారు. రెండవదిగా చూసినట్లయితే ఇద్దరు వ్యక్తులు పొలములో పనిచేస్తూ ఉంటారు. ఆ పొలమనగా పగటి కాలమునకు సూచిస్తూ ఉంది. ఉదయకాలము ఆహారం సిద్ధపరచు, ఉదయం రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, రాత్రి వేళైనా ప్రభు రాకడ రావచ్చు. ఎప్పుడు వచ్చినా మనము సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము మనకి తెలియచేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మధ్యాహ్నం వస్తే పొలములో పనిచేస్తూ ఉంటారు. ఇద్దరు వ్యక్తులు పొలములో పనిచేస్తూ ఉంటారు. సిద్ధపడిన వారు ఎత్తబడతారు, సిద్ధపాటు లేని వారు విడవబడతారు. అందుకని ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, తిరగలి విసిరే వేళ, పొలములో పనిచేసే వేళ, మరి నిద్రించే వేళ ఇద్దరు వ్యక్తులు మంచం మీద నిద్రిస్తూ ఉంటారు. ఆ నిద్రలోనే రక్షించబడిన వారు ఎత్తబడతారు, రక్షణ లేని వారు విడవబడతారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడా మరి ఎప్పుడైనా రావచ్చు. నేడే రావచ్చు, ఈ రాత్రికి రావచ్చు, రేపు రావచ్చు, ఒక వారం తర్వాత రావచ్చు, ఒక నెల తర్వాత రావచ్చు, ఒక సంవత్సరం తర్వాత అయినా రావచ్చు. ఎందుకంటే ప్రభువు తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ పరలోక రాజ్యములో ఉండాలని ఆయన యొక్క మరి కోరిక అయి ఉన్నది. ఎవరూ విడిచిపెట్టబడకూడదని ఆయన యొక్క ఆలోచన. అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ పరలోక రాజ్యంలో ఉండాలని దేవుని యొక్క అభిలాష అయి ఉన్నది. కనుక మరి ఆయన రాకడను ఆలస్యం ఎందుకు చేస్తున్నాడంటే మరి ఇంకా రక్షణ పొందని వారు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా రక్షణ పొందాలని ప్రభు తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మన ప్రభువు ఎప్పుడు వస్తాడు? ఉదయం వస్తాడో తెలీదు, పగటి వేళ వస్తాడో తెలీదు, రాత్రి వేళ వస్తాడో తెలీదు. ఎప్పుడు వచ్చినా సరే మనము ప్రభువుని ఎదుర్కొనటానికి ఆయన మధ్యాకాశంలోనికి మేఘారూఢుడై ఆయన వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోవటానికి మనకు శక్తి కలవాలి, సిద్ధపాటు కావాలి. ఆయన్ని మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే ప్రార్థన అనే రెక్కలు మనకు కావాలి.
మారు మనసు అనే జీవితం మనకు కావాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రక్షణ పొంది దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మరి ఇంకా చూసినట్లయితే ఆయన న్యాయాధిపతిగా రానై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంకా చూసినట్లయితే యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యములో మనము చూసినట్లయితే ఆయన కొదమ సింహము వలె వస్తానంటున్నాడు. ఒకప్పుడు వచ్చాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము తాను సిలువలో బలియాగమై మన కొరకు తన వీపును నాగటి చాలుగా చేసి మన కొరకు తన శరీరాన్ని అప్పగించి తన రక్తమును మన కొరకు ఆయన చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచి మరి నలభై దినాల వరకు అనేకులకు అగపడుతూ అనేకమైన రుజువులు చూపిస్తూ నలభై దినాల తర్వాత ఆయన పరలోకమునకు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియులారా, ఆయన ఏ విధంగా వెళ్ళాడో మరలా అదే విధంగా రానై ఉంటున్నాడు. ఆయన తన రాకను ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకంటే అందరూ రక్షించబడాలని, అందరూ మారు మనసు పొందాలని మరి ఆయన కొదమ సింహముగా రాబోతున్నాడు. ఒకప్పుడు గొర్రెపిల్ల స్వభావంతో వచ్చాడు. మన నిమిత్తం, నీ నిమిత్తం, నా నిమిత్తం గొర్రెపిల్లగా మన కొరకు ఆయన వధించబడ్డాడు, మనకు రక్షణను సిద్ధపరిచాడు. ఇప్పుడు మరి ఆయన కొదమ సింహములా రాబోతున్నాడు. కొదమ సింహము జాలి చూపించదు. మరి కొదమ సింహాన్ని ఎదుర్కోవాలంటే, కొదమ సింహానికి ఎదురు వెళ్ళాలి అంటే మనుషులముగా మనం వెళ్ళలేం. మరి సింహము చూసినట్లయితే మృగరాజు, అడవిలో అడవి జంతువులన్నిటికీ రాజు. దానిని ఎదిరించగలిగిన శక్తి ఏ జంతువుకు లేదు. మరి ఎవరికి ఉంటుందా అంటే సింహపు పిల్లలే సింహము దగ్గరికి వెళ్ళగలుగుతాయి. మరి ఆయన యూదాగోత్రపు సింహము. మనము కూడా సింహపు పిల్లల వలె మనము సిద్ధపడి ఉంటే ఆయన మధ్యాకాశంలోనికి మేఘారూఢుడై వచ్చినప్పుడు మనము పక్షి వలె రెక్కలు కలిగి ఆయన ఎదుర్కొంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పెండ్లి కుమారుడిగా రాబోతూ ఉన్నాడు. మనమందరం కూడా మరి సంఘమనే నవవధువుగా మరి ఈ సంఘాన్ని పరిణయమాడటానికి ఆయన రాబోతూ ఉన్నాడు. మరి పెండ్లి కుమార్తెగా మనము సిద్ధపడాలి. ఆ యొక్క సిద్ధపడిన సంఘాలలో నుంచి ఎత్తబడిన వారే సార్వత్రిక సంఘము. ఆ సార్వత్రిక సంఘమే మరి నవ వధువు, నూతన మరి వధువు, నవ వధువు పెండ్లి కుమార్తెను, ఈ పెండ్లి కుమార్తెను, ఈ సంఘం అనే పెండ్లి కుమార్తెను ఆయన వివాహమాడటానికి రాబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరలోక రాజ్యంలో చూసినట్లయితే దేవుడు చెప్తున్నాడు కదా, యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయంలో చెప్తున్నాడు, నేనుండు చోటున మీరుండులాగున నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, మరలా వస్తాను అంటున్నాడు. ఆయన వచ్చి నిన్ను నన్ను తీసుకుని వెళతాడు. మరి అక్కడ మనకి ఆహారం అవసరం లేదు, నీరు కావాలని మనం ఆలోచన చేయవసరం లేదు, ఆహారం సిద్ధపరచుకోవాలని ఆలోచన లేదు, పంటలు పండించుకోవాలని లేదు. అక్కడ వర్షం ఉండదు. అక్కడ పరలోకములో దేవునితో మనము ఉంటాం. దేవుని ముఖకాంతియే మనకు ప్రకాశము. దేవుని ముఖకాంతి నుండి వచ్చే మరి వెలుతురే మాకు. అక్కడ సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు, ఆహారం సిద్ధపరచుకునే అవసరం లేదు. దేవుని స్తుతించుటే మనకు ఆహారం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరి ఆయన మేఘారూఢుడై రానంటున్నాడు. మరి ఆయన రాకడను మనమందరం కూడా గుర్తెరగాలి. ఆయన మరి ఈ రాత్రి వస్తే నేను ఎత్తబడాలి, రేపు వచ్చినా నేను ఎత్తబడాలి, నేను సిద్ధపడి ఉండాలి. ప్రతి వారు కూడా మరి దేవుణ్ణి ఎరిగి ఉండాలి. ఇంకా ఎవరైనా సరే మరి దేవునిని ఎరగకపోతే నేడేనే సమయం ఉండగానే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన మరి కొదమ సింహంలాగా వస్తాడని చెప్పాం. మొదటిగా దొంగవలే అంటే సమయాన్ని మరి ఆయన చెప్తున్నాడు. ఎప్పుడు వస్తాడో తెలీదు, అనుకోని గడియలో ఆయన వస్తాడు. కనుక ఆయన ఎప్పుడు వచ్చినా సరే మనము సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మరి ఒకప్పుడు గొర్రెపిల్లగా వచ్చాడు, ఇప్పుడు కొదమ సింహంలా రాబోతూ ఉన్నాడు, న్యాయాధిపతిగా రాబోతున్నాడు. దేవుని యొక్క సింహాసనము ముందు మనము నిలబడవలసిన వారమై ఉంటున్నాం. మనకు తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో నీవు మరి దేవుని యొక్క బిడ్డగా నీవు మరి తీర్పు పునరుత్థానానికి నీవు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే, పరలోకములో మనము ప్రవేశించాలి అంటే ఇక్కడుండగానే దేవుని యొక్క రాజ్యముల గురించి, దేవుని యొక్క మరి పనుల గురించి మనము దేవుని గురించి తెలుసుకొని రక్షణ పొంది మారు మనసు పొంది మనం సిద్ధం సిద్ధముగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన న్యాయాధిపతిగా రానై ఉంటున్నాడు. మనకు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో నువ్వు మరి ఇతడు నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందినప్పుడు మరి ఆకాశం తెరవబడి మరి అక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్ముడే ఆదరణకర్తగా మనకుంటాడు. నీవు గనక దేవుని మాట విని దేవుని చిత్తానుసారముగా మరి నీవు నడుచుకున్నట్లయితే అక్కడ మన కొరకు ఒక ఉత్తరవాది ఉంటాడు. ఆయన పరిశుద్ధాత్ముడు. యేసు ప్రభువుకి అధికారం ఇవ్వబడుతుంది. అక్కడ తీర్పు తీర్చు అధికారము మరి యేసు ప్రభు మనకు పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. నీవు మరి దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా మరి దేవుణ్ణి కాక వేరే విధంగా నడుచుకుంటే అక్కడ నీకు తీర్పులో మరి నీవు ఫెయిల్ అయిపోతావు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తీర్పులో ఇతడు నాకు తెలుసు, మనము దేవుని గురించి తెలియదని మనం చెప్తే ఈ లోకంలో పరలోక రాజ్యంలో దేవుడు నీవెవరు అని నేను ఎరుగునంటాడు. మరి మన పక్షమున సాక్ష్యం పలకటానికి ఉత్తరవాదిగా ప్రభు ఉన్నాడు. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలంటే దేవుని చిత్తానుసారమైన మాటలుగా ఉండాలి. మనము దేవుని యందు ఉండాలి, దేవుని మాటలు మన యందు ఉండాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడో వాక్యములో సెలవిస్తుంది, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్నట్లయితే అయితే మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను అనుగ్రహిస్తానంటున్నాడు. మనము దేవుని యందు ఉండాలి, దేవుని మాటలు మన యందు ఉండాలని చెప్పేసేసి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాయంకాల సమయంలో మరి ప్రభు రాకడను గురించి మనం మాట్లాడుతున్నాం. ఆయన మరి దొంగ వలె వస్తానంటున్నాడు. ఆయన రాకడకు మరి గుర్తులు కనబడుతున్నాయి. మరి ఈ సమయంలో చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలైనటువంటి మరి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ రాష్ట్రంలోను వర్షములు విపరీతంగా కురిసి వరదలు వస్తున్నాయి. అనేకులు చనిపోయారు, వరదల్లో వరద ముంపుకు గురయ్యారు. కొందరు ప్రాణాలు చేతిలో పెట్టుకుని వారు ఆ యొక్క నివాస గృహాలకు, అనగా మరి ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఆ రక్షణ గృహాలకు వెళ్ళి ఆ పరివాహక ప్రాంతాల్లో వారు ఉండి మరి వారు మరి అక్కడ నివాసం చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే సొంత ఇల్లు వదిలేశారు, ప్రవాహం వచ్చింది. ఇవన్నీ కూడా దేవుని రాకడకు గుర్తులు కనపడుతూ ఉన్నాయి. కనుక మనం సిద్ధపడి ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో అలాగే కొండ చర్యలు విరిగిపడి యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాల్లో అనేకులు చనిపోతున్నారు. ఇజ్రాయెల్ దేశం మీద దాడి జరుగుతూ ఉంది.
మరి ఇవన్నీ కూడా రాకడకు గుర్తులుగా కనపడుతున్నాయి కనుక ఆయన త్వరగా వస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు త్వరగా రానై ఉంటున్నాడు. ఆయన రాకడను మనము మరి గమనించి ఆయన రాకడకు సిద్ధపడి ప్రభు ఎప్పుడు వస్తే అప్పుడు మరి దేవుని రాకడలో మనం ఎత్తబడే వారంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నాడు. మరి నిన్ను త్రాసులో తూచే రోజు ఒకటి వస్తుంది. అదే దేవుని సింహాసనం ముందు నిలబడే రోజు ఒకటి వస్తుంది. దేవుడు నిన్ను త్రాసులో తూర్చగా మరి మనము కావలసినంత మరి ఆ బరువు మనం కలిగి ఉండాలి. అంటే మనం రక్షణనే బరువును మనం కలిగి ఉండాలి. రక్షణ పొందితే త్రాసులో నీవు చక్కగా తోచబడతావు. అదే నీవు సరైన జీవితం జీవించకుండా వేరు వేరు జీవితములు జీవించినట్లయితే త్రాసులో తేలిపోతావు. కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది, మరి నేను కొదమ సింహము వలె వస్తాను, న్యాయాధిపతి వలె వస్తాను. మరి నేను ఎప్పుడు వస్తానో, దొంగ వలె వస్తాను, పగలొస్తానో, ఉదయాన్నే వస్తానో, రాత్రి వేళ వస్తానో ఆయన చెప్తున్నాడు. ఇద్దరు మనుషులు రాత్రి వేళ మంచం మీద పడుకుని నిద్రపోతూ ఉంటారు. రక్షించబడిన వారు ఎత్తబడతారు, మరి రక్షణ లేని వారు విడవబడతారు. కనుక దేవుని రాకడ మరి ఆకాశంలో మెరుపు పుట్టి ఉదయం తూర్పున పుట్టి పడమర వరకు ఎలా ఒక్క రెప్పపాటులో జరుగుతుంది, ప్రపంచమంతా తెలుసుకున్నట్లుగా ఆయన రాకడ వస్తుంది. కనుక ఆ రెప్పపాటులో జరిగే ఆ రాకడను మరి నీవు నేను మనందరం కూడా గమనించి దేవుని రాకడకు సిద్ధపడి ఉండాలని ప్రభునామమును బట్టి మీ అందరికీ మరి దేవుని వాక్యాన్ని తెలియచేస్తూ మనము సిద్ధపడి ఉండాలని నీవు నేను మనందరం కూడా ప్రభు వస్తే ఎత్తబడే మరి శక్తి మనకు కావాలి. పక్షి వలె ఆయన మధ్య ఆకాశంలోనికి వస్తాడు. మనం భూమి మీద ఉంటాం. భూమి మీద నుంచి మనం మధ్య ఆకాశానికి వెళ్ళాలంటే పక్షి వలె రెక్కలు కలిగి మనం వెళ్ళాలి. ప్రార్థన అనే రెక్కలు, పరిశుద్ధత అనే రెక్కలు మనకు కావాలి. కనుక ప్రార్థనా శక్తితోను, ప్రార్థనా బలముతోను, పరిశుద్ధత శక్తితోను మనందరం కూడా సిద్ధపడి ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.